ఓం నమః శివాయ. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము కడప జిల్లా సిద్ధవటం మండలంలోని నిత్యపూజ కొండ లంకమల కొండల్లో అయితే నిత్యపూజ స్వామి అయితే వెలిసి ఉన్నాడు. ఈసారి మనం ఇక్కడికి కాలిబాటనైతే వెళ్తూ ఉన్నాము. కాలిబాటే అండి ఇక్కడికి ఉండేది. ఇక్కడ దాదాపు అంటే పంచలింగాల వరకు వెహికల్స్ అయితే వెళ్తాయి, స్కూటర్లు కానీ బండ్లు కానీ. ఇక్కడ నుంచి మనం దాదాపు 4 కిలోమీటర్లు ఇలా రాళ్ల మధ్య గుండ్ల మధ్య మనమైతే స్వామివారిని దర్శించడానికైతే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూశారు కదా, బాగా చాలా కీకారణము. ఇక్కడ మంచి పక్షుల రనుగొన ధ్వనులతో అయితే ఈ దారి వెంట వెళుతూ ఉంటే మనం నడిచినట్టు కూడా ఉండదన్నమాట. ఇలా మనము ఆ పరమశివుని తలుచుకుంటూ ఇలా వందల కిలోమీటర్లు అయితే నడుచుకుంటూ వెళ్ళవచ్చు. ఇక్కడ లంకమల కొండల్లో వచ్చేసి పరమేశ్వరుడు సాక్షాత్ ఇక్కడే వెలిచినాడు అనమాట. ఇక్కడ నిత్యపూజ కొండని ఎలా వచ్చిందంటే, పూర్వము ఇక్కడ శివుడు ఇక్కడ వచ్చేసి ధ్యానం చేసుకుంటూ ఇక్కడే నిలిచిపోయాడు అనమాట. ఇక్కడ కూడా ఇప్పటికి కూడా అనేక మంది ఋషులు తపస్సు చేసుకుంటూ స్వామివారిని పూజలు చేసుకుంటూ ఇక్కడైతే వెలిసి ఉన్నారు. అలాగే ఇక్కడ అక్కదేవతలు కూడా ఉన్నారనమాట. అక్కదేవతలు ఇక్కడ శివుని ప్రతినిత్యము వచ్చేసి ఇక్కడ పూజలైతే చేస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ ఒక దివ్య అద్భుతమైన పాము వచ్చేసి ప్రతి పున్నమి రోజు ఇక్కడ వచ్చి స్వామివారిని శివలింగాన్ని చుట్టూ ప్రదక్షిణలు చేసి అక్కడ పూజలైతే నిర్వహిస్తుందని మనకైతే చరిత్ర పురాణం అయితే చెబుతూ ఉంది. ఇక్కడ శివరాత్రి రోజు అంగరంగ వైభవంగా ఇక్కడ ఈ దారి వెంబడి జనాలైతే ఒక్కొక్క చోట మనము ట్రాఫిక్ జామ్ అవుతుంది కదా సిటీలలో, ఆ మాదిరి ఈ కాలువ బాట వెంబడి కూడా భక్తులు జామ్ అయిపోతారు. ముందుకు కదలడానికి కూడా ఉండనంత ట్రాఫిక్ అయితే జామ్ అవుతుంది. శివరాత్రి రోజు అయితే నేను ఒకసారి అయితే వెళ్ళాను. అబ్బాబ్బా, అయితే అంత ట్రాఫిక్ జామ్ అయినా కూడా మనము ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, గోవింద గోవింద అంటూ వెళ్తూ ఉంటే ఎంత దూరమైనా అలుపు సొలుపు ఎరగకుండా మనము స్వామివారికి దర్శనానికైతే వెళ్ళవచ్చు. ఇక్కడ దారి పొడవునా శివరాత్రి రోజు అయితే అన్నదానం కానీ ఐస్ క్రీములు కానీ ఇలా ఎన్నో భక్తులైతే వాళ్ళు మొక్కుబడి తీర్చుకునేటందుకు భక్తులకైతే ఇవన్నీ దానమైతే చేయడం అయితే జరుగుతుంది. చూశారు కదా, చాలా అద్భుతమైన ప్రదేశము. ఇక్కడ దాదాపు వెళ్ళాలంటే మనము 4 కొండలైతే దాటుకుంటూ వెళ్ళాలి పరమశివుని దర్శనానికి అయితే. ఇది దాదాపు అంటే దాదాపు ఒక 2000 మీటర్ల ఎత్తులో అయితే ఈ స్వామివారు పెద్ద బండ కింద అయితే గుహలు అయితే వెలిసి ఉన్నాడు. ఇక్కడైతే చూశారు కదా, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక్కడ ఎవరైనా తప్పులు గిప్పులు చేస్తే ఇక్కడ కొండపైన వచ్చేసి తేనెటీగలు అయితే ఉంటాయి. తప్పులు చేసిన వాళ్ళు కంపల్సరీ ఏదైనా తప్పు చేసి వెళ్తే అక్కడ ఆ బండరాళ్ళు పైనుంచి అయితే కిందికైతే దొల్లడం అయితే వారి మీద అయితే పడడం అయితే జరుగుతుందని విన్నాను. అది కొద్దిగా నాకైతే తెలుసు అన్నమాట. అలాగే కందిరీగలు కూడా దాడి చేస్తాయి. ఇక్కడ మహిళతో అయితే వెళ్ళకూడదు అనమాట. చాలా నిష్ఠతో అయితే ఈ కొండకైతే వెళ్ళాలి. గోవింద గోవింద అంటూ ఈ దారి పొడవునా మనకు వెళ్ళడం అయితే జనాలైతే శివరాత్రి రోజు అయితే అద్భుతంగా ఉంటారబ్బా నిజంగా అయితే. ఇక్కడ మనకు పైనుంచి వాటర్ కూడా నీళ్లు కూడా వస్తాయి. నీళ్లు కూడా ఎంత మధురంగా ఉంటాయంటే అంత మధురంగా అయితే ఉంటాయి. కొన్ని కొన్ని జబ్బులు కూడా ఈ నీళ్లు తాగడం వల్ల నయమవుతాయని చాలా మంది అయితే చెప్పారు. ఎందువల్ల అంటే ఈ కొండలో వచ్చేసి అనేక మూలికల చెట్లు అయితే చాలా దాగి ఉన్నాయి. ఆ చెట్ల వేర్ల వెంబడి ఈ దార అయితే వస్తుంది. ఆ దార వల్ల ఆ నీటి ఆ వనమూలికల వల్ల వచ్చే నీరు కాబట్టి టెంకాయ పాల మాదిరి ఉంటాయి. చూశారు కదా, చాలా అద్భుతంగా అయితే ఉంటాయి. ఈ నీళ్లు తాగితే కొన్ని కొన్ని జబ్బులు కూడా రోగాలు కూడా నయమవుతాయి. ఇప్పుడు ఈసారి అయితే 2024లో అయితే వెళ్తున్నాము. ఇక్కడ చూశారు కదా, కొద్దిగా ఈసారి వర్షాలు తక్కువ కాబట్టి నీళ్ళు అయితే కొద్దిగా తక్కువ ఉన్నాయి. అయితే ఎంత వర్షాలు పడుకున్నా కూడా ఇక్కడ వచ్చేసి వాటర్ అయితే భక్తులకు అందుబాటులో అయితే ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్, సిద్ధవటం మండలం. సిద్ధవటం నుండి దాదాపు ఒక 4 కిలోమీటర్లు అయితే పంచలింగాల వరకు వెహికల్స్ అయితే వెళ్ళవచ్చు. అదే అన్నమాట. Okay friends, video compulsory like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కూర్చోమని ఈడ పెట్టి కూర్చోమని.
కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే కొండ నుండి వేర్లు అయితే చూశారు కదా, ఈ విధంగా అయితే వేర్లు అయితే కిందికైతే ఉంటాయి. ఇక్కడ చాలా మటుకు భక్తులైతే శివరాత్రి రోజు చాలా మంది అయితే వస్తారబ్బా. ఇక్కడ నిత్యము ఋషుల చేత ఇక్కడ పూజలైతే శివుడైతే అందుకుంటూ ఉంటాడు.
దూరం నుంచి వచ్చే వాళ్లకు శివరాత్రి రోజు ఇక్కడ కడప నుండి బస్సులు అయితే అవైలబుల్ గా అయితే ఉంటాయి. అదే విధంగా శివరాత్రి రోజు కాకుండా ప్రతి సోమవారము కడప నుండి ఇక్కడ నిత్యపూజ కొండకైతే బస్సు అయితే అందుబాటులో అయితే భక్తుల కోసం అయితే పెట్టడం అయితే జరిగింది. చూశారు కదా, చాలా లోయలో అయితే వెళ్తూ ఉన్నాము. నీళ్ళైతే మనము 2 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత మనకు నీళ్ళైతే ఇలా ఈ విధంగా అయితే మనకు అందుబాటులోకి అయితే వస్తాయి. చాలా దూరం అయితే ఇలా గుండ్ల మధ్యనే వెళ్ళాల, ఆ రాళ్ళు అయితే తొణుకుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు దాదాపు మనము గుడికి సమీపానికి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి అయితే మెట్లు అయితే కనిపిస్తున్నాయి కదా, చాలా భారీ వృక్షాలు అయితే ఉంటాయి. ఇక్కడ నుంచి మనము కొండపైకి అయితే ఎక్కాలి. నిత్యపూజ కొండ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి కొద్దిగా మెట్లు అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇక్కడ కూడా శివరాత్రి రోజు అయితే ఫుల్ కిక్కిరిసిపోయి ఉంటారు జనాలు, భక్తులు అయితే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ ఇక్కడైతే మనకు కనిపిస్తుంది కదా. ఇక్కడ వాటర్ ఫాల్ అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడైతే స్నానాలు అయితే వాటర్ ఫాల్ కింద అయితే జనాలు భక్తులు అయితే చేస్తారనమాట. ఇక్కడ సంతానం లేని వారు అరచేతులు పెడితే ఆ నీటి బొట్లు అరచేతిలో పడితే సంతానం అయితే కలుగుతుందని విన్నాను, అదే అన్నమాట. ఇక్కడ ఎనీ టైము ఇక్కడ వర్షాలు లేకున్నా కూడా ఇక్కడ నీళ్ళు అయితే చాలా అద్భుతంగా అయితే ఇవే ఈ కొండపైకి అయితే మనకు త్రాగడానికి అయితే ఉపయోగిస్తారు, వంటలకి అంతా కూడా. ఇక్కడ ఏ టైం పోయినా కూడా ఇక్కడ మనకు భోజనానికి అయితే ఇబ్బంది అయితే ఉండదు. ఇక్కడ టెంపుల్ వారు ఎంతమంది జనాలు పోయినా కూడా, ఏ వారం పోయినా కూడా అన్నం అయితే అప్పటికప్పుడైతే రెడీ చేసి భక్తులకైతే వడ్డించడం అయితే జరుగుతుంది. చాలా అద్భుతంగా ఉంది వాటర్ ఫాల్ వచ్చేసి. ఇక్కడ టెంకాయ పాలు మాదిరి ఉంటాయి నీళ్లు. ఇక్కడ నుంచి చూశారు కదా, ఇక్కడ మనం కొండపైకి అయితే వెళ్తూ ఉన్నాము. ప్రతి మెట్టు మెట్టుకు కూడా కుంకుమ పసుపు అయితే భక్తులు అయితే రాసి ఆ స్వామివారి మొక్కు కూడా తీర్చుకుంటూ ఉంటారు. చాలా అద్భుతమైన నిత్యపూజ కొండ అంటే లంకమలలో వెలిసిన శ్రీ నిత్యపూజ స్వామివారి దర్శనానికైతే భక్తులు శివరాత్రి రోజు బాబా బాబా చూడాలి కానీ ఆ కళ్ళు చాలవు. ఇక్కడ మొత్తము ఈసారి వర్షాలు తక్కువ కాబట్టి కొద్దిగా అడవి కూడా పచ్చదనాన్ని అయితే కోల్పోయింది. లేకుంటే పచ్చని వాతావరణము, పక్షుల రణగుణ ధ్వనులతో అయితే ఈ కొండ మారుమ్రోగిపోతూ ఉంటుంది. శివరాత్రి రోజు చూడాలా, చాలా అద్భుతంగా ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ ఈ ధ్వని శబ్దము దాదాపు అంటే సిద్ధవటానికైతే వినపడేటట్లు ఆ విధంగా ఉంటుంది. ఇక్కడైతే చూశారు కదా, ఈ పేట కిందనే ఈ బండరాళ్ళ మధ్యనే శివుడు గుహలో వచ్చేసి ప్రత్యక్షంగా వెలిసి ఉన్నాడు. భక్తుల కోసమైతే భక్తులు ఇక్కడ స్వామివారిని దర్శించుకుంటే తమ కోరికలు ఏమి అయినా కూడా కష్టాలు కూడా స్వామివారు తొలగిస్తాడని ఇక్కడ నానుడి. అదే విధంగా ప్రతి శివరాత్రి రోజు ఇక్కడ కొండపైన కూడా ఇక్కడ మనము స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఇక్కడ భోజనం అయితే ఎనీ టైం అయితే పెట్టడం అయితే జరుగుతుంది. చూశారు కదా, కొండ అయితే కొద్దిగా ఈసారి వర్షాలు తక్కువ కాబట్టి చాలా బోసిపోయినట్టు పచ్చని వాతావరణం అయితే కోల్పోయినట్టు అయితే ఉంది. ఇక్కడ ఈ పేట కిందనే స్వామివారు ఇక్కడ వచ్చేసి దర్శనానికి వెళ్ళాలి అన్నమాట. ఇక్కడ మనకు అన్నదానము ఏ రోజు పోయినా కూడా ఇక్కడ అన్నం అయితే భక్తులకైతే పెట్టడం అయితే జరుగుతుంది అన్నమాట. ఎవరైనా కూడా ఏ టైంలో పోయినా కూడా అన్నదాన కార్యక్రమం అయితే ఎనీ టైం అయితే జరుగుతుంది. అదే అన్నమాట. ఎవరన్నా వెళ్ళాలనుకున్నా సోమవారము, ప్రతి సోమవారము ఇక్కడ బస్సు అయితే అందుబాటులో ఉంటుంది కడప నుండి. మనకు పొద్దున్నే ఒక ట్రిప్పు అలా తిరుగుతూనే ఉంటుంది సోమవారం రోజు. ఇక్కడ వచ్చేసి మనం టెంపుల్ ఆవరణలో అయితే ఉన్నామన్నమాట. ఇదే అన్నమాట నిత్యపూజ స్వామి ఇక్కడే వెలిసింది, ఈ పేట కింద అయితే వెలిసింది. ఇక్కడ నిత్యము ఋషులైతే పూజలు అయితే చేస్తుంటారు, మనకైతే కనిపించరన్నమాట. అదే అన్నమాట. ఇక్కడ చూశారు కదా, ఇది కొండ అన్నమాట. ఓం నమః శివాయ అంటూ ఇక్కడ భక్తులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది ఓకే. ఇక్కడ మనకు గండ్రింగ్ కోతులు కూడా చాలా అయితే ఇక్కడ ఉంటాయి అక్కదేవతల కొండలో అయితే. మనం ఇక్కడ నుంచి అక్కదేవతల కొండకు వెళ్ళాలంటే ఒక కిలోమీటర్, ఒక హాఫ్ కిలోమీటర్ అయితే వెళ్తే మనము అక్కడికి అక్కదేవతల కొండకైతే చేరుకోవచ్చు. ఇక్కడ కొండ ముచ్చులు అంటారు కదా, ఇవైతే నిత్యము ఈ కొండలు అయితే ఇవి ఇక్కడే శివుడి దగ్గర అయితే ఉంటాయి అన్నమాట. అది చాలా అయితే కొండముచ్చులు ఇక్కడ కనిపిస్తాయి. అది ఫ్రెండ్స్ ఓకే, ఆ వీడియో ఇది అన్నమాట. స్వామివారి శివలింగము. ఓం నమః శివాయ. ఇక్కడ స్వామివారిని అయితే దర్శించుకున్న తర్వాత మనకు చూశారు కదా, ఈ పెద్ద పేట కింద అయితే స్వామివారు స్వయంభుగా ఇక్కడైతే వెలిశారు. అదనమాట. ఈ బండ కిందనే మనకు ఇంకొక చోట వచ్చేసి సొరంగం అయితే ఉంది. అక్కడ లోపలైతే దీపం అయితే భక్తులు పెడతారు. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ అది అన్నమాట. ఇక్కడ కూడా మనకు లింగాలు అయితే కనిపిస్తాయి. ఇక్కడ సొరంగం అయితే ఉంది. ఇక్కడ మొత్తం దాదాపు అంటే శివలింగాలు అయితే ప్రతిష్ఠించారు. ఇక్కడ అయ్యప్ప స్వామిని కూడా ప్రతిష్ఠించడం అయితే జరిగింది. శివలింగాలు అయితే ఇక్కడ ఋషులు వచ్చేసి ఇక్కడ ఈ లింగాలకు స్వామివారిని నిత్యము పూజలు అయితే చేస్తూ ఉంటారని శాస్త్రం అయితే చెప్తుంది. అందుకే ఇక్కడ నిత్య పూజ కొండ అనే పేరైతే వచ్చింది. నిత్య పూజ కొండ అంటే నిత్యము ఇక్కడ స్వామివారి పూజలు అయితే అందుకుంటూ ఉంటాడు. శివరాత్రి రోజు అంగరంగ వైభవంగా ఇక్కడ మనకు జాతర మాదిరి కనిపిస్తుంది. రాత్రిపూట కూడా వెళ్తారనమాట. ఇక్కడైతే చూశారు కదా, ఇది అన్నమాట. గుహ లోపల వచ్చేసి లోపల దీపం అయితే ఉంటుంది. అందుకోసమే భక్తులైతే వెళ్తూ అక్కడ దీపాన్ని చూసేటందుకైతే పోవడానికి అయితే చాలా కష్టంగా అయితే ఉంటుంది. అయినా కంపల్సరీ వెళ్తారు. ఓకే.